Hi, very good morning, very very good morning, money morning and visualization morning అండి. ఈరోజు మనమంతా కూడా ఒక్కసారి మన ఊహాశక్తిని మేల్కొల్పే ప్రయత్నం అయితే చేద్దాము. ఓ విశ్వమా, ఈరోజు నాకు నువ్వు ఇచ్చినటువంటి ఈ బ్రహ్మకాల ముహూర్తాన్ని మేము ఎంతో సంతోషంగా స్వీకరిస్తున్నాము. ఈ కాల సమయాన్ని కలిగి లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ఈ సమయం మాకు నువ్వు కల్పించినందుకు నీకు మేము ఎంతో కృతజ్ఞత తెలియజేస్తున్నాము. Thank you very much universe, thank you very much Ash Mufareh గారు, మాకు ఒక మంచి హ్యాండ్ ఫ్రీ అనే అవకాశాన్ని ఇచ్చారు. Thank you very much OnPassive, thank you very much Ash Mufareh గారు, thank you very much tech team. Tech team వాళ్ళు చేస్తున్నటువంటి వర్క్లో ఎలాంటి గ్లిడ్జెస్ లేకుండా, ఎలాంటి ఎర్రర్స్ లేకుండా ఈ సంస్థ ఉన్నతంగా వెదగాలి. ఈ సంస్థని నమ్ముకున్న మేమంతా కూడా ఉన్నతంగా ముందుకు వెళ్ళడానికి భగవంతుడా, యూనివర్స్ మా వైపు ఎప్పుడు సపోర్ట్గా ఉండండి. వాతావరణం రూపంలో కానీ, వాళ్ళు చేస్తున్న వర్క్లో కానీ మీరు ఎప్పుడు కూడా సపోర్ట్ చేయాలి. ఈ ప్రకృతి శక్తిని మించినటువంటి శక్తి మానవుడి దగ్గర లేదు అనేది వాస్తవం. మేము విజువలైజేషన్ చేస్తున్నాము. ఓ universe, thank you very much, నాకు ఈ సమయాన్ని ఇచ్చావు. అలాగే మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే నా దగ్గర కారు లేదని నేను బాధపడట్లేదు, కాళ్ళు లేని వాళ్ళని చూసి నేను సంతోషపడుతున్నాను. నా దగ్గర డబ్బు లేదని నేను బాధపడట్లేదు, నాకన్నా దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళని గుర్తు చేసుకుని నేను ఎంత అదృష్టవంతుడినో చాలా సంతోషపడుతున్నాను. Thank you very much universe, thank you very much. ఉన్నతమైనటువంటి బిడ్డల్ని, మంచి తల్లిదండ్రుల్ని, ఒక మంచి కుటుంబ వ్యవస్థని, మూడు పూట్ల తినడానికి నాకు ఆహారాన్ని, నేను వానంటే ఎండంటూ తడవకుండా ఎండకుండా ఉండడానికి నాకంటూ ఒక గూడుని, ఈ సొసైటీలో నాకంటూ ఒక విలువని ఇచ్చినందుకు thank you very much universe, thank you very much. యూనివర్స్కి ఎప్పుడు కూడా మనం thanks చెప్పుకోవాలండి. విజువలైజేషన్, నా దగ్గర డబ్బు అదే వస్తుంది. మనీ అనేది ఒక మంత్రం, దాన్ని మీరు శాసించే తంత్రాన్ని తెలుసుకుంటే మనీ మీ దగ్గరికే వస్తుంది. మనీ అనేది యూనివర్స్లో ఒక చిన్న పదం అండి. అది మానవుడు సృష్టించుకున్న ఒక యుద్ధానికి కారణమైనటువంటి ఒక ఆయుధం. ఈ మనీ అనే ఆయుధం మానవుల్ని మృగాలుగా మారుస్తుంది, పర్యావరణ వ్యవస్థని నాశనం చేస్తుంది. ఆ మనీ అనే దానికి మీరు ఎవరు కూడా ముగ్ధులు కాకూడదు. మనీ అనేది మనకి ఎంత అవసరమో అంతే అవసరం. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకుంటే పద్నాలుగు లక్షల ఇరవై ఏడు వేల ఐడీలు కలిగి ఉన్నటువంటి కొన్ని లక్షల కుటుంబాల మనమంతా కూడా నిజంగా అదృష్టవంతులమే. నేను నమ్ముతున్నాను, నాతో పాటు ఎంతమంది నమ్ముతున్నారో.
Thank you universe, thank you very much. ఈరోజు రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళల్లో అనేక మంది అనేక రకాల ప్రమాదాలకు గురవుతున్నారు. వాళ్ళకి భయభక్తులు లేనందువల్లే ఇలాంటి ప్రమాదాలకి గురవుతున్నారు. Thank you very much universe, thank you very much. మాకు ఈ రోజు ఈ బ్రహ్మకాల ముహూర్తాన్ని, ఈ బ్రహ్మకాల సమయాన్ని మాకు మా కుటుంబాలతో గడపడానికి నువ్వు మాకు కల్పించినందుకు సర్వదా పర్యావరణ వ్యవస్థకు మేము ఎప్పుడు కూడా కట్టుబడి ఉంటాము. మేము ఎప్పుడు కూడా ప్రకృతి వినాశనానికి, ప్రకృతిని ఇబ్బంది పెట్టే విధంగా మేము నడుచుకోము. మాకున్నటువంటి నాలెడ్జ్ని బట్టి, మాకున్నటువంటి సమయాన్ని బట్టి మేము ఎప్పుడు కూడా ప్రకృతిని ఆరాధిస్తాము. ప్రకృతిని ఎప్పుడు కూడా మేము ఉన్నతంగా ఉంచడానికి ప్రయత్నిస్తాము. చెట్టు, చీమ, పుట్ట, పురుగు దేనికి కూడా మా వల్ల కళలో కూడా హాని చేయమని చెప్పి మేము మనస్ఫూర్తిగా మా యొక్క అంతరాత్మ మీద ప్రమాణం చేసుకుంటున్నాము. Thank you very much universe, thank you very much. మానవ జీవితాన్ని నాకు ఇచ్చినందుకు thank you very much. మనిషిగా ఉన్నతంగా నేను ఎదగడానికి నాకు నువ్వు ఇంకా సపోర్ట్ చేయాలి universe. Thank you very much, thank you very much. ఈ విజువలైజేషన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా పాటించండి. మీ యొక్క బిడ్డలు ఉన్నతంగా ఎదగాలి అని మీరు కోరుకుంటే యూనివర్స్ ఖచ్చితంగా మీ బిడ్డల్ని ఉన్నతంగా తీసుకెళ్తుంది. మీకున్నటువంటి ఆరోగ్య సమస్యని యూనివర్స్తో మీరు చెప్పుకోండి, యూనివర్స్ ఖచ్చితంగా మీ ఆరోగ్య సమస్యని తీరుస్తుంది. యూనివర్స్ అంటే ఏదో కాదండి, మీరు నిలబడిన నేల, మీరు పీలుస్తున్న గాలి, మీరు త్రాగుతున్న నీరు, మీరు చూస్తున్నటువంటి అగ్ని. యూనివర్స్ని ఎవరూ కూడా ఇలా జరుగుతుందా అంటే ఏ నేలపైన అయితే నువ్వు పుట్టావో, ఏ నేలపైన అయితే నువ్వు గిట్టబోతున్నావో ఆ నేలని నువ్వు నమ్మకపోతే మానవ జన్మకి అసలు విలువే ఉండదు. ఏ నీరైతే తాగుతున్నావో ఈ భూమి పైన, ఏ గాలినైతే నువ్వు స్వీకరిస్తున్నావో అది ఈ ప్రపంచ మానవ కోటి అందరికీ సమానంగా వస్తుంది. Thank you universe, thank you very much, thank you, thank you, thank you universe, thank you very much. So దీనినే మనం విజువలైజేషన్ మెడిటేషన్ అంటామండి. మనం అందరం కలిసి ఒక పాజిటివ్గా చేసే జర్నీ అన్నమాట. ఇలా మనం జర్నీ చేస్తే ప్రతి ఒక్కళ్ళలో positive vibrations, positive energy and మనల్ని మనం ఏది కోరుకుంటే అవి ఈ యూనివర్స్ మన దగ్గరకు తీసుకొస్తుంది. యూనివర్స్ని తక్కువ అంచనా వేసిన వాళ్ళకి ఎప్పటికీ అర్థం కాదు. నేను పాస్ అవుతాను అనుకుంటే నువ్వు వెళ్ళిపోయి పెన్ను పేపర్ పెడితే పాస్ అవడం కాదు, అసలు ఆ శక్తిని నీకు ఇస్తుంది. నువ్వు చదివేదాన్ని నీ జ్ఞాపక శక్తిని పెంచుతుంది. యూనివర్స్ అంటే ఇదే నేల, ఇదే నింగి, ఇక్కడున్న నీరే, ఇక్కడున్న గాలే, ఇక్కడ మనం తీసుకుంటున్నటువంటి శ్వాసే. యూనివర్స్ని బిలీవ్ చేయకపోతే ఎవరేం చేయలేరు. చక్కగా ఇప్పుడే మనకి మసీద్ నుంచి మంచి అల్లా శబ్దం అయితే వినిపిస్తుంది. అంటే ఇది బ్రహ్మాండమైన ముహూర్తం అనమాట. నాలుగు నుంచి ఐదున్నర వరకు, పావుతక్కువ ఆరు వరకు చాలా బ్రహ్మాండమైన ముహూర్తం. ఓ కనెక్ట్లో కూడా మనం చేసుకోవచ్చు. అందరం ఒక ఫ్యామిలీ లాగా మార్నింగ్ విజువలైజేషన్ అంటే మెడిటేషన్ లాగా మనం అందరం కూర్చొని కూడా ప్రాక్టీస్ చేయొచ్చు. ఈ ప్రాక్టీస్ వల్ల ఏమవుతుందంటే నర్వస్ సిస్టమ్ అంతా కూడా రెగ్యులర్ అవుతుంది, మన బాడీలో చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. ఇలాంటివన్నీ మనం కలిసి చేసుకోవడం వల్ల ఒక గుడ్ కమ్యూనిటీ, ఒక హెల్దీ కమ్యూనిటీ, ఒక వెల్తీ కమ్యూనిటీ క్రియేట్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. Because ఎందుకంటే నేను ట్రస్ట్ చేస్తున్నాను, ఇందులో ఉన్న బ్యూటీ నాకు తెలుసు. Because ఎందుకంటే ఇది సకల జీవకోటిలో మానవులకి ఈ యొక్క అవకాశం ఉంది, ప్రతి ఒక్కరు చేసుకోవడానికి ఇది చాలా మంచిది. విజువలైజేషన్ మనం యూనివర్స్ని కోరుకోవడమే, యూనివర్స్ని మనం గౌరవించడం, యూనివర్స్ని మనం ప్రేయర్ చేయడం అంటే గౌరవించడం, చెట్టును గౌరవించడం, నీటిని గౌరవించడం. ఎందుకంటే ఆ నీరు మన ఒక్కళ్ళదే కాదు, సకల కోటి జీవ ప్రాణిది. ఆ చెట్లు మన ఒక్కళ్ళవే కాదు, సకల కోటి జీవ ప్రాణులవి. ఈ పర్యావరణ వ్యవస్థ మనిషి ఒక్కడిదే కాదు, సకల కోట జీవ ప్రాణిది. మనిషి వల్లే ఈ వినాశనం జరుగుతుంది అనేది వాస్తవం. ఎవరు నమ్మినా నమ్మకపోయినా అదే వాస్తవం. మానవుడు ఐదు వేల సంవత్సరాల క్రితమే ఈజిప్ట్లో పిరామిడ్స్ని అయితే కట్టాడు. ఉన్నాడా మానవుడు? సకల జీవి ఉంది, సృష్టి అలాగే నిలబడింది. కానీ మనం అదే తెలుసుకోవాలి. అలాగే నేను చాలా మంచి మంచి విషయాల్ని మీకు తెలియచేసుకోవడానికి నేను సంతోషంగా ఉన్నాను, మంచి చెప్తున్నాను. నేను చాలా సెన్సిటివ్ అండి, ఒక మాట అంటే మాత్రం పడను. నిన్న కరాటే రవి అనే అతను వల్గర్ లాంగ్వేజ్ అయితే యూజ్ చేశాడు. అతని కాంటాక్ట్ ఎవరికైనా తెలిస్తే ఈ వీడియోని అయితే స్ప్రెడ్ చేయండి. కరాటే రవి అనే పర్సన్ ఎవరి టీము, ఏ ఊరు అనేది నాకు తెలియాలి. అతని కాంటాక్ట్ కావాలి. కాంటాక్ట్ దొరికితే వల్గర్ లాంగ్వేజ్ ఏ ఒక్క సోషల్ మీడియాలో అయినా వాడొచ్చు, కానీ ఆన్పాసు ఫ్యామిలీ వాళ్ళ దగ్గర వాడకూడదు అనే రకంగా అతనికి మనం ఒక మంచి పాఠాన్ని అయితే నేర్పించాలి. Because ఎందుకంటే వీళ్ళే మొదటి వాళ్ళు అవ్వాలి, వీళ్ళే చివరి వాళ్ళు అవ్వాలి. Because ఎందుకంటే ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసే ఉద్దేశం విక్రమ్ దగ్గర లేదు. కరాటే రవి సంథింగ్ ఏదో నెంబర్స్ కూడా ఉన్నాయి. అతని కాంటాక్ట్ని సేకరించే పని చేసి పెడతారని కోరుకుంటున్నాను. అండ్ దానం, ధర్మం, నడమంత్రపు సిరులతో రావండి, అవి పుట్టుకతోనే వస్తాయి. రేపొద్దున ఆన్పాసులో ఎన్ని కోట్లు వచ్చినా ఇక్కడ కొందరు, నేను ఆ మాట మాట్లాడకూడదు, వాళ్ళకి నడమంత్రపు సిరులే అవుతాయి కానీ దానం తెలీదు, ధర్మం తెలీదు. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు అని వాళ్ళ బిహేవియర్ని బట్టి నాకైతే అర్థమవుతుంది. ఒక్కసారి ఒక వీడియో వస్తుంది, ఆ వీడియోని చూడండి. దానం అంటే ఏంటి, ధర్మం అంటే ఏంటి, ఒక వ్యక్తి ఉన్నతంగా ఎలా జీవించాలి. ఈరోజు వాళ్ళకి ఆన్పాసివ్లో ఫౌండర్షిప్లు, ఈ భూమి మీద డబ్బు అవసరం లేదు. వీడియో వాచ్ చేయండి.
बुद्धं शरणं गच्छामि। धम्मं शरणं गच्छामि। सङ्घं शरणं।